హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం హెల్దీ టేస్టీ బాదం కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. బాదం, కొబ్బరి, బెల్లం, డ్రై ఫ్రూట్స్ ఇవే మన లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి యూస్ చేసే ఐటమ్స్. ఆల్ are ఒక కప్పు బాదం, సన్నగా తరిగి ఉంచుకున్న బెల్లం ఒక కప్పు, ఒక ఎండు కొబ్బరి చిప్పని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 10 నుంచి 20 దాకా జీడిపప్పు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కిస్మిస్. ఇన్ని హెల్తీ ఐటమ్స్తో టేస్టీ లడ్డు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్లో బాదంని వేపుకోవాలి. బాదంని మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. బాదం వేగితే ఇలా హ్యాండ్స్తో తుంపినప్పుడు ఈజీగా కట్ అయిపోతుంది. బాదం వేగిపోయింది, సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఎండు కొబ్బరి చిప్పని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసి ఇలా కొబ్బరి పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కొబ్బరి పొడిని వేపుకోవాలి. కొబ్బరి పొడి త్వరగా వేగిపోతుంది. కొబ్బరి పొడి ఈ కలర్ వస్తే సరిపోతుంది. కొబ్బరి పొడిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. కొబ్బరి పొడిని తీసేసిన తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేపుకుందాం. జీడిపప్పు, కిస్మిస్ వేసి వేపుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ చక్కగా వేగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొబ్బరి పొడి తీసుకున్న బౌల్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయాలి. ఈలోపు బాదం చల్లగా అయిపోయి ఉంటుంది. మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాం. బాదంని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. బాదం పౌడర్ ఇలా ఉంటే సరిపోతుంది. కొబ్బరి పొడిలో యాడ్ చేసుకుందాం. బాదం, కొబ్బరి పొడి, డ్రై ఫ్రూట్స్ని మిక్స్ చేయాలి. బాదం కొబ్బరి పొడిలోకి బెల్లం కూడా వేసి కలుపుకోవాలి. చేత్తో ఒకసారి చెక్ చేసుకుని ఎక్కడన్నా బెల్లం గడ్డలు ఉంటే ఇలా నలిపేసుకోవాలి. లడ్డుకు సరిపడా పిండిని తీసుకొని ఇలా రెండు చేతులు యూజ్ చేసి ప్రెస్ చేసుకుంటూ లడ్డు ప్రిపేర్ చేయాలి. బెల్లము, డ్రై ఫ్రూట్స్ వేపిన నెయ్యి కూడా ఉంది కాబట్టి లడ్డూలు ఏమీ యాడ్ చేయకుండా చక్కగా వచ్చేస్తాయి. మీరు ట్రై చేసినప్పుడు ఇన్ కేస్ లడ్డూలా రాకపోతే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే లడ్డూలు ఈజీగా వచ్చేస్తాయి. ఈజీ ప్రాసెస్లో హెల్తీ ఐటమ్స్తో ఆరోగ్యకరమైన బాదం కొబ్బరి లడ్డు మా ఇంట్లో అందరికీ నచ్చింది. ఈజీ టేస్టీ హెల్తీ బాదం కొబ్బరి లడ్డు.